ఒక మంచి నీతి కథ ప్రస్తుతానికి సంబంధించింది. ఫోన్ గనగన మోగింది. జ్యోతి పరుగు పరుగున ఫోన్ దగ్గరకు వెళ్ళింది. అంటే ల్యాండ్ ఫోన్ అయి ఉండొచ్చు. ఆమె మనసు చాలా ఆందోళనగా ఉంది. నమస్కారం అండి, అట్నుంచి ఎవరిదో గొంతు. ఆ నమస్కారం చెప్పండి, జ్యోతి బదులిచ్చింది. మీరు కుక్క తప్పిపోయింది అని పేపర్లో ప్రకటన ఇచ్చారు కదా. అవునండి, మీకు కనపడిందా? ఎక్కడ కనపడింది? మీరెవరు? ఎక్కడుంటారు? మీ దగ్గర ఉందా? మీ దగ్గరికి ఎలా రావాలి? అది లేక ఇంట్లో అందరూ అన్నపానాలు లేకుండా ఉన్నాము ఉన్నాము ప్లీజ్ ఎక్కడ ఉన్నారో చెప్పండి, ఇప్పుడే బయలుదేరి వచ్చేస్తాం. ఇంచుమించు ఏడుపు గొంతుతో చాలా ఆదుర్దాగా అడిగింది జ్యోతి. దానికి ఆయన, మేము వృద్ధాశ్రమం నుండి మాట్లాడుతున్నామండి. మీరిక్కడ మొన్న వదిలి వెళ్ళిన మీ అత్తమామలను చూడటానికి మీ కుక్క నిన్న సాయంత్రం వచ్చి ఇక్కడే ఉండిపోయింది. దయచేసి వచ్చి తీసుకువెళ్ళండి. Please like and subscribe.